మీరంటూ ఉంటారు కదా, బయటకు తీసుకువెళ్ళాలి, బయటకు తీసుకువెళ్ళాలి అని. ఇప్పుడు చూడండి, బయటకు తీసుకువెళ్ళడం వల్ల ఎలా జరిగిందో.
ఇది బయటకు తీసుకువెళ్ళడం వల్ల కాదు, కన్నయ్యను ఇంతకాలం ఇంట్లో ఉంచడం కారణంగా జరిగింది యశోద.
యుద్ధం మొదలయ్యే లోపల సర్దుబాటు చేయండి ప్రభూ.
అమ్మా, అమ్మా, నేను బాగానే ఉన్నాను. నాన్న, నేను బాగానే ఉన్నాను. ఈ గోల వల్ల నేను రామలీల చూడనే లేదు.
అయితే ఏమవుతుంది? అమ్మ నీకు ప్రతిరోజు రామాయణం చదివి వినిపిస్తూనే ఉంటుంది కదా.
నాకు ఆ అధ్యాయం మళ్ళీ వినిపించమ్మా. ఏదైతే అక్కడ జరుగుతుందో అది.
సరే అయితే విను. మహాపాపి రావణుడు ఎగిరే విమానాన్ని తీసుకువచ్చి సీతామాతను తీసుకుని తన లంక వైపుకు వెళ్లడం మొదలు పెడతాడు.
లంక వైపా?
ఆ రాముల వారు లక్ష్మణ సోదరునితో కలిసి వచ్చేసరికి అక్కడ సీతామాత లేనేలేదు. అంతే, రాముల వారు లక్ష్మణుడితో కలిసి వనాల వైపు బయలుదేరిపోయారు సీతామాతను వెతకడానికి. అక్కడ వారికి నేల మీద పడి ఉన్న పక్షిరాజు జటాయువు కనిపించాడు. అప్పుడు జటాయువు చెప్పాడు, సీతామాతను అపహరించింది ఆ లంకాపతి రావణాసురుడు అని. కాని జటాయువు సీతామాతను కాపాడాలని చాలా ప్రయత్నం చేశాడు కన్నయ్య. కాని ఆ దుష్ట రావణుడు జటాయువును యుద్ధంలో ఓడించేశాడు, రక్తమయం చేసేశాడు. అంతేకాదు, సీతామాతను తీసుకుని ఎగిరిపోయాడు. ఇవన్నీ తెలుసుకున్న శ్రీరాముడు అన్నాడు,
లక్ష్మణ, నా ధనుస్సు తీసుకురా! లక్ష్మణ, నా ధనుస్సు తీసుకురా!
ఇదంతా ఏంటి?
స్వామి, స్వామి, ఇదెవరు చేశారు?
ఏం చేస్తున్నారు నాన్నా? సంభాళించుకోండి మీరు. క్రితంసారి తప్పించుకున్నాము, ఈసారి మాత్రం తప్పించుకోలేం. అమ్మ చూస్తుంది. నేను రామకథ విన్నాక నన్ను నేను నియంత్రించుకోలేకపోయాను. అలాంటిది నన్ను మీరు ఇంకా ఇరికించకండి. అంతేకాదు, అమ్మకు సర్ది చెప్పండి. దాంతో నన్ను బయటకు వెళ్ళనిచ్చేలా చెయ్యండి.
మాట్లాడండి. వీడు ధనుసు ఎక్కుపెట్టి నుంచున్నాడు, మీరు చేతులు జోడించి నిలబడ్డారు. ఏం జరుగుతోంది ఇక్కడ?
ఇరుక్కుపోయాం ఇద్దరం.
మరి మీరే సర్ది చెప్పండి.
నేనా? నేనెలా?
మీరే కదా చేతులు జోడించింది, ఇక అమ్మకు సర్ది చెప్పాల్సింది మీరే.
అరే కానీ ఇక్కడ నువ్వు కూడా ఉన్నావు కదా, నువ్వే చెప్పు.
ఎవరైనా నాకు కూడా చెప్తారా ఏం జరుగుతోంది? చెప్పండి,
నాన్న సంభాళించుకోండి.
చెప్పండి.
సీతారామచంద్రునికి.
జై.
జై.
అసలైనా కూడా ఏం చేయబోతున్నారు మీ తండ్రి కొడుకులు?
నువ్వు పొరపాటు చేశావే సుధా.
ఏం పొరపాటు?
నువ్వేగా అన్నది మన కన్నయ్య శ్రీరాముళ్లా కనిపిస్తున్నాడని. చూడు ఎంత బాగా అభినయం చేశాడో కన్నయ్య. చాలా బాగా చేశావు కన్నయ్య. ఒక్క క్షణం ఎలా అనిపించిందంటే శ్రీరాముడికి నిజంగా కోపం వచ్చిందనిపించింది.
అంటే దీని అర్థం ఇదేనా? మీరిద్దరూ రామలీలలు చేస్తున్నారు. ఆ? కాని కన్నయ్య, ఈ విషయం చెప్పు. ఇప్పుడు రాములవారు ధనుస్సును సంధించబోతున్నారని నీకెలా తెలుసు? చెప్పు.
అది
యశోద, నువ్వింత అమాయకురాలువేంటి? అరే అంత త్వరగా మర్చిపోయావా? ఎన్నిసార్లు నువ్వు కన్నయ్యకు రామాయణం వినిపించావు?
అంటే నువ్వు అభినయం చేశావా? ఆ? కానీ ఈ వయసులో ఇంత బాగా అభినయం చేయడం.
అరే వాడు నీ కొడుకే కదా. నేను అన్నదానికి అర్థమేంటంటే తెలివితేటలు, ప్రతిభావంతుడు నీ కుమారుడు.
అలా చెప్పండి. నేను నా కొడుకుకి మంచి శిక్షణ, సంస్కారాలను నేర్పించాను.
ఖచ్చితంగా ఇచ్చావు. కానీ తను ప్రపంచ శిక్షణ ఇవ్వలేదు యశోద. ఇది తన దృష్టితో స్వయంగా ప్రపంచాన్ని చూసి తెలుసుకునే వరకు అనుభవంలోకి రాదు. యశోద, ఆలోచించు. తను బయటకు వెళ్ళాక నదులు, కొండలు, పశుపక్షాదులు, పంట పొలాలు ఇవన్నీ చూడగలుగుతాడు. చుట్టుపక్కల ఉన్న వాతావరణాన్ని తెలుసుకోగలుగుతాడు. తన మిత్రులతో కలిసి ఆడుకుంటాడు సంతోషంగా, వాళ్లలాగే ఎలాంటి ఆంక్షలు లేకుండా. తనకి ఎంత ఆనందంగా ఉంటుంది, ఎన్నెన్ని నేర్చుకుంటాడు.
నా అభిప్రాయం అయితే యశోద, ఇక మన కన్నయ్యకు బయటికి వెళ్లే అనుమతి ఇవ్వాలి నువ్వు. ఎందుకంటే ఇవాళ జరిగింది మళ్ళీ జరగకుండా ఉండడానికి.
కానీ
కానీ ఏంటి యశోద, అంటే నువ్వు కోరుకునేది ఇక మన కన్నయ్య జీవితాంతం ఇలాగే ఇంట్లోనే ఉండాలనుకుంటున్నావా? లేదంటే ఎప్పుడు ఇవాళ వచ్చినట్టే కన్నయ్య తిరిగి రావాలనుకుంటున్నావా? ఇదేనా నువ్వు కోరుకునేది? తనని తన స్నేహితులతో ఆడుకోనివ్వు, తన దృష్టితో లోకాన్ని చూడనివ్వు. నీ స్వరం వినిపించేంతవరకు అన్ని బంధాల్ని తొలగించు యశోద. ఎప్పుడైనా స్వయంగా తన కళ్ళతో లోకాన్ని చూస్తేనే తనకు దాని గురించి తెలిసేది. అప్పుడు ఆలోచించు, తను ఎన్నెన్ని కొత్త విషయాలు తెలుసుకుంటాడో. అప్పుడే తనకు సంపూర్ణ వ్యక్తిత్వ వికాసం జరుగుతుంది.
మీరసలు మాటలతో చుట్టేస్తూ మీరన్నది ఒప్పించేస్తారు నాతోటి. కన్నా, నువ్వు రేపట్నుంచి నీ స్నేహితులతో బయటకు వెళ్ళి ఆడుకోవచ్చును.
ఇదే కదా నాకు కావాల్సింది. నువ్వు చాలా మంచిదానివమ్మా. మీరు కూడా చాలా మంచివారు నాన్న.
నువ్వు కూడా చాలా మంచివాడివి కన్నయ్యా.
నా మనోవాంఛను పూర్తి చేసినందుకు ధన్యవాదాలు నారాయణ.
అంటే పూజా సమయంలో నువ్విదే కదా కోరుకున్నావు?
ప్రాప్తి, స్వామి బాగానే ఉన్నారు కదా?
వైద్యుల వారు చెప్పారు, ఉదయం వరకు వేచి చూడమని. ఆ తర్వాత వారేదైనా చెప్పగలనన్నారు.
నాన్నా, నిజంగా అమ్మ నన్ను బయటకు వెళ్ళనిస్తుంది కదా?
ఈ సందేహం నాకు కూడా ఉంది కన్నయ్య. పొరపాటున మీ అమ్మ మనస్సు మళ్ళీ మారిపోకుండా ఉండాలి.
కన్నయ్య, ఇదిగో తీసుకో.
ఇదేంటి?
ఎక్కువేం లేదు, కాసిన్ని పళ్ళు పెట్టాను.
కానీ పళ్ళ అవసరం ఏముంది? దగ్గరికే కదా వెళ్తుంది. ఆకలి వేస్తే వచ్చేస్తాడు.
ఒకవేళ అకస్మాత్తుగా ఆకలి వేస్తే కాసేపు కూడా ఉండలేకపోయాడనుకోండి, అప్పుడు?
వదిలేయండి నాన్న, అమ్మ ప్రేమ ఉబికి వస్తోంది. ఈ పళ్ళగోలలో నన్ను ఆపుతుందేమో చూడండి.
సరే కన్నయ్య, వెళ్ళు, తీసుకెళ్ళు.
ఆగు,
ఇప్పుడేమైందమ్మా?
నిన్నిప్పుడు నేను పంపించలేను.
ఏదైతే అనుకున్నానో అదే నిజం జరుగుతోంది.
ఆగరా, మీ అన్నని రానివ్వు, నిన్ను ఒంటరిగా పంపించలేను.
రా కన్నయ్య.
అమ్మా, ఇప్పుడు వెళ్ళనా?
ఆ వెళ్ళు,
నా చెయ్యి వదలమ్మా, అప్పుడే కదా నేను వెళ్ళగలను.
ఆ వెళ్ళు. కన్నయ్య, కొత్త వాళ్లతో మాట్లాడొద్దు, అన్నయ్యతోనే ఉండు.
అరే, నువ్వెక్కడికి వెళ్తున్నావు?
అది కన్నయ్య.
తన్ని హాయిగా వెళ్ళనివ్వు. చూడు యశోద, ఒకవేళ నువ్వు తనతో పాటు వెళ్ళావంటే ఎప్పటికీ కన్నయ్య నీ కొంగు పట్టుకునే ఉండిపోతాడు యశోద. నీ కొంగుచాటు నుంచి వాడిని బయటికి వెళ్ళనివ్వు. కొంచెం ఎండ కూడా తగలడం అవసరం కదా ఆరోగ్యం కోసం.
<laughs>
ఇది చాలా అందంగా ఉంది. ఎంతో బాగుంది కదా అన్నా? అవును, ఇదేనా మనం ఆడుకునే చోటు? అందరూ ఇక్కడికే ఆడుకోవడానికి వస్తారు కదా. కానీ ఇంతవరకు ఇక్కడికి ఎవరూ రాలేదేంటి?
ఎందుకంటే కన్నయ్య, నువ్వు ఇంతవరకు ఎవరిని పిలవలేదు కదా.
అవును.
శ్రీదామా,
వసంత, వసంత ఎక్కడున్నావు?
అరే, అంతలా పరిగెత్తుకు రావాల్సిన అవసరమేముంది?
మీ అమ్మ నిన్నెలా వదిలిపెట్టింది?
ఇప్పుడు మీతో కలిసి ఎక్కడికైనా వచ్చి ఆడుకోవచ్చు.
జై నారాయణ!
స్వామికి స్పృహ వస్తున్నట్టుగా ఉంది.
యశోద, నేను బయటికి వెళ్ళి వస్తాను.
Krishna Krishna Hare Krishna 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 Murali Manohar Krishna Gopala Govinda Hey Damodara. Krishna Krishna Hare Krishna Krishna.
రానైతే వచ్చాము, కానీ ఇప్పుడు ఏం ఆట ఆడుకుందాం? నేను అదే ఆలోచిస్తున్నాను, ఏం ఆడుకుందామా అని.
ఎవరిని వెతుకుతున్నావు కన్నయ్య? మేమందరం ఇక్కడే ఉన్నాం కదా.
నాకు తెలుసు, కన్నయ్యకి ఇది మొదటి రోజు కదా. ఇవాళ రోజు గడవడం నీకు చాలా కష్టమైన విషయమే.
అతిగా నవ్వాల్సిన అవసరం లేదు, నేను బానే ఉన్నాను. అయినా నాకు పని మీద మనసు లేదనుకుంటున్నారు కదా. అప్పుడప్పుడు చిన్న చిన్న పొరపాట్లు జరుగుతుంటాయి కదా.
చిన్నమ్మ బాగా గుర్తొస్తుంది కదా?
అమ్మకి ఇవాళ మనస్సు ఆందోళనగా ఉండుంటుంది.
లేదు లేదు, నీకోసం ఏదో ఒకటి ప్రత్యేకంగా చేస్తూ ఉండుంటుంది.
మనం ఏమైనా వింతగా ఆడుకుందాము? ఏంటి ఏంటి?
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 మనం ఏమన్నా వింతగా ఆడుకుందామా? ముందు
నువ్వు ముందు తిను, తర్వాత చెప్పు.
గోకులం రాజకుమారుడు మొదటిసారి బయటకి ఆడుకోవడానికి వచ్చాడు కదా, మనం కోట నిర్మిద్దాం. హా,
మంచి ఆలోచన.
చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. భవనం కట్టడానికి ముందు భూమిని చదును చేయాలి.
అయితే పదండి.
నేను చేయనా?
స్వామి, మహారాజా, మీరు బాగానే ఉన్నారు కదా? స్వామి, స్వామి,
స్వామి.